ఏం మాట్లాడినాడు ఆయన? నేను మొగోణ్ణి, నేను బెదిరింపులు అదిరింపులకి నేను భయపడేవాడిని కాదు, ఇక్కడ ఉండా అన్నాడు. పారిపోను, పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకోండి అన్నాడు. తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు. అంతకుముందు పారిపోయినాడు. నా మీద ఇతర దేశాల్లో 1000 కోట్ల ఆస్తులు ఫేక్ డాక్యుమెంట్ పెట్టాడు. సింగపూర్, మలేషియా, హాంకాంగ్ అన్ని దేశాలు. 2 నెలలు పారిపోయి సుప్రీంకోర్టులోంచి బెయిల్ తెచ్చుకున్నాడు. ఇదే పక్కనుండే రూరల్ పోలీస్ స్టేషన్ లో 2 నెలలు హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకం పెట్టాడు. మళ్ళీ ఇప్పుడు పారిపోయినాడు. 6 టీములు పనిచేస్తున్నాయంట, మాకు తెచ్చిన సమాచారం. ఎక్కడా దొరకటం లేదంట. ఇటువంటి మోసగాళ్ళు, పారిపోయే పిరికి బందులు, దోపిడీ చేసే పట్ట పొగులు దోపిడీ చేసే దొంగలు, వాళ్ళని గురించి మీరందరూ రోజుకో స్టేట్మెంట్ ఇస్తారా? రోజుకో స్టేట్మెంట్. ఏమైనా చంద్రశేఖర్ రెడ్డి, నీకు ఆయన చాలా బుద్ధిమంతుడు కనిపిస్తున్నాడా? నువ్వు కూడా బుద్ధిమంతుడివి, అందుకని ఆయన బుద్ధిమంతుడు కనిపిస్తున్నాడు. నీకు సిగ్గు శర్మ ఉంటే, దమ్ముంటే తీసుకొచ్చి నోటీసులు రిసీవ్ చేసుకోమను, పోలీసులకు దగ్గరికి వచ్చి విచారణలో నోటీసులు తీసుకోమను, తప్పు చేయకపోతే చెప్పమను. మీ అందరు మీ బ్యాచ్ బ్యాచ్కి సిగ్గు శరమ ధైర్యం ఉంటే పిలిపించండి అతన్ని. తప్పుడు కేసులు పెట్టామని చెప్పి చెప్తారా? అంటే ఏంటి ఇంకా అంత? అంటే రుస్తుం మైన్, వరదాపురం, తాడిపత్రి పంచాయతీ, పొదలకూరు మండలంలో, మొగళ్ళూరులో, ముదిగేడులో, డేగపూడిలో ఎవరు దోచుకున్నారు? ఆయన మంత్రి, ఆయనకేం తెలీదు, అన్ని పర్ఫెక్ట్ గా జరిగాయి. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావటం. నేను చూసి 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 ఓర్చుకుంటున్నాం. ఎవ్వరి గురించి మేము మాట్లాడటంలే. ఈరోజు చేసిన పాపాలు అనుభవిస్తున్నాడు.